హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళు కూడా సులువుగా తినగలిగే రాగి చపాతీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముఖ్యంగా డైట్లో ఉన్న వాళ్ళకైనా డయాబెటిక్ పేషెంట్స్కైనా కూడా ఇది చాలా మంచిది. సాధారణంగా చపాతీలు చేసిన తర్వాత గట్టిపడిపోతూ ఉంటాయి కదా, కానీ ఈ రాగి చపాతీలు అయితే మనం చేసిన ఎన్ని గంటలైనా సరే అస్సలు గట్టిపడవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మరి ఈ రాగి పిండి చపాతీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామా. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నాను. దీన్ని బాగా జల్లించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పాన్లోకి సేమ్ అదే కప్పుతోటి వాటర్ని, రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు మనం జల్లించి పెట్టుకున్న రాగి పిండిని స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా నీళ్ళల్లోకి బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వకూడదు, కొద్దిగా గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనం చేత్తోటి బాగా ఒత్తుకున్నామంటే పిండి ముద్ద రెడీ అయిపోతుంది. పిండి బాగా వేడిగా ఉంది అనుకున్నా, లేదంటే పిండిలో ఇంకొంచెం వాటర్ పడుతుంది అనిపించినా చేతికి ఇలా తడిని చేసుకుంటూ పిండి ముద్దని గట్టిగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అంతా పిండి కలిపిన తర్వాత మనకి రాగి ముద్ద ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ పైన పొడి పిండిని చల్లుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీలను ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. కానీ చపాతీలు చేసినంత ఫాస్ట్గా అయితే చేసుకోకూడదు. వీటిని కొంచెం నిదానంగా ఒత్తుకుంటూ ఉంటేనే మనకి కరెక్ట్గా వస్తాయి. అలాగే ఇవి కరెక్ట్గా షేప్లో అనేవి రావు. చపాతీల్ని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ థిక్నెస్ తోటి ఒత్తుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు రౌండ్గా షేప్ అనేది కరెక్ట్గా రావాలి అనుకుంటే మాత్రం ఏదైనా షార్ప్గా ఉండే బాక్స్తో కానీ ప్లేట్తో కానీ దీన్ని కట్ చేసుకున్నారంటే రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ మిగిలిన పిండిని మళ్ళీ రాగి పిండిలోకి ఒకసారి గట్టిగా ఒత్తుకుంటూ కలుపుకుని ఇలాగే చపాతీలన్నీ కూడా చేసుకోవాలి. చపాతీలు చేసుకునేటప్పుడు కూడా మొత్తం అన్నీ ఒకేసారిగా ఒత్తుకుని కాల్చుకోవడం కన్నా 2-3 చపాతీలు ఒత్తుకుని కాల్చేసుకున్న తర్వాత మిగతా చపాతీల్ని చేసుకోవాలి. ఇలా అయితే మనకి చపాతీలు పైన ఆరిపోకుండా బాగా వస్తాయి. లేదు అంటే పైన పొడి పొడిగా అయిపోయి విరిగిపోయినట్టుగా వచ్చేస్తాయి. ఇలా ఒత్తుకున్న చపాతీల్ని బాగా కాలిన పెనం మీద వేసుకుని రెండు వైపులా కూడా బాగా కాల్చుకున్న తర్వాత కొద్దిగా నూనెను వేసుకోవాలి. రాగి పిండి ఎక్కువ నూనెను పీల్చుకోదు కాబట్టి ఎక్కువ నూనె కూడా అవసరం లేదు. నూనె వేసుకోకుండా పుల్కాల్లా కాల్చుకున్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న చపాతీల్ని మీరు ఏదైనా పచ్చడితో కానీ పప్పుతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇవి వేడి మీద కాకుండా చల్లారిన తర్వాత కూడా టేస్టీగానే ఉంటాయి. ఒకేసారి 4-5 చపాతీలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక క్లాత్ని బాగా తడుపుకుని వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండుకుని వాటి మీద వేసుకున్నామంటే పైన ఆరిపోకుండా ఉంటాయి. రెగ్యులర్గా ఇంట్లో చేసే చపాతీలు కాకుండా నేను చెప్పినట్టుగా రాగి పిండితోటి చపాతీలను ఒక్కసారి చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఈ పిండితోటే చపాతీలు చేయాలనుకుంటారు, అంత బాగుంటాయి. మరి లేట్ చేయకుండా మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.